వివిధ కేసులలో నాటుసారాయి తయారీకి సరఫరా చేస్తూ పట్టుబడినటువంటి నల్ల బెల్లం మరియు పటికను, నల్ల బెల్లం దాదాపు ఐదు వందల క్వింటాళ్ళు, పటిక యాభై క్వింటాళ్ళు దాదాపు సీజ్ చేయబడినటువంటిది మన Warangal deputy commissioner excise Shri Anjan Rao గారి ఆదేశాల మేరకు మరియు మన జిల్లా ఎక్సైజ్ అధికారి కిరణ్ సార్ వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు మైబాద్ పోలీసులు మరియు ఎక్సైజ్ సంబంధించిన సిబ్బంది అందరూ కలిసి మన మున్సిపాలిటీ మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని జమల్లపల్లి మున్నేరు వాగు వద్ద ఈరోజు ఆ వాగులో పడవేసి ధ్వంసం చేయడం జరిగింది.
ఎన్ని క్వింటాలు ఎన్ని క్వింటాలు?
సుమారు ఈ యాభై లక్షల విలువ చేసే నల్ల బెల్లం.
మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి డీసీ గారి ఆదేశాల మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంబైన్డ్ ఆపరేషన్గా గత సంవత్సరం నుంచి మన ఎక్సైజ్ కేసులకు సంబంధించినటువంటి సీజే ఆ కేసులలో సీజ్ చేయబడినటువంటి నల్ల బెల్లం మరియు పటిక సుమారు ఐదు వందల క్వింటాల నల్ల బెల్లం మరియు ఒక యాభై క్వింటాలంత మన ఆలం సంబంధించి ఈరోజు మనం వివిధ కేసులలో ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి మన జమన్లపల్లి బ్రిడ్జ్ దగ్గర మన మున్నేరు వాగు ఫుల్ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంట్లోపల మనం సీజ్ చేయబడినటువంటి నల్ల బెల్లంను మరియు ఆలం ఇదంతా కూడా సుమారు ఒక ఐదు వందల క్వింటాల నల్ల బెల్లం మరియు సుమారు యాభై క్వింటాల నా అది ఆలంని ఈరోజు ఈ వరద ఉధృతి లోపల వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కంబైన్డ్ జాయింట్ ఆపరేషన్ ద్వారా ఇటు నల్ల బెల్లాన్ని ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది.